Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన sabbavaram road work అవుతుంది కదా, అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే, అదే చూపించబోతున్నాను. యాక్చువల్గా ఏంటంటే మన సబ్బవరం నుంచి రోడ్ డైవర్ట్ అవుతుంది అనమాట. ఆ డైవర్ట్ అయిన రోడ్ మొత్తం చూపించబోతున్నాను. ఎక్కడ వరకు వర్క్ అయింది, ఎంత వర్క్ అయిందో చూపించబోతున్నాను. మంచి మంచి అడ్వెంచర్స్లా ఉంటుందన్నమాట రోడ్ అంతా మాత్రం, అది చూపిస్తాను. ఇంకా మీకు మెయిన్ ఏంటంటే మనకి మిడిల్లో చాలా వర్క్ అవ్వలేదు, ఆ వర్క్ కూడా చూపిస్తాను. తర్వాత మీకు ఎక్కడ డైవర్ట్ అవుతుంది, తర్వాత ఇంకేంటంటే ఎక్కడ కనెక్ట్ అవుతుందో కూడా చూపిస్తాను అనమాట. మనకి సబ్బవరం నుంచి అస్కపల్లి అని ఊరు ఉంటుంది, అక్కడ కనెక్ట్ అవుతుంది అనమాట ఈ రోడ్డు వెళ్ళి. ఆ రోడ్డు మొత్తం చూపిస్తాను. ఇంకా మీకు ఏంటంటే రోడ్ మిడిల్లో ఉండే బ్లాక్స్ ఎంతవరకు అయ్యాయి, తర్వాత సర్కిల్ ఎక్కడ వస్తుందో కూడా చూపిద్దాం అనుకున్నాను. కుదిరితే చూపిస్తాను, లేకపోతే రేపటి బ్లాగ్లో చూపిస్తాను. రేపైతే మీకు మన షీలానగర్ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, షీలానగర్ రోడ్ వేస్తున్నారు కదా, ఆ రోడ్ వరకు చూపించి అసలు స్టార్ట్ అయిందో లేదో, స్టార్ట్ అయితే ఎక్కడ స్టార్ట్ అయింది, తర్వాత సర్కిల్ వస్తుందని చెప్పాను కదా సబ్బవరం దగ్గర, అది కూడా చూపిస్తాను అనమాట. సో వ్లాగ్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. Thank you friends.
Friends, నేనైతే ఆల్మోస్ట్ సబ్బవరం రీచ్ అయ్యాను. సబ్బవరం ఎంట్రన్స్లో పెట్రోల్ బంక్ ఉంటుంది. అక్కడ నుంచి మనం మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే అయితే డైవర్ట్ అవుతుంది అనమాట. సో మీరు ముందు అబ్జర్వ్ చేయొచ్చు, ఫ్లైఓవర్లా కట్టారు అక్కడ. అది ఎప్పటి నుంచో అలాగే ఉంది, అంటే ఎప్పుడో కట్టారు వదిలేశారనమాట. ఇప్పుడు మళ్ళీ వర్క్స్ అయితే రీస్టార్ట్ చేశారు. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, అక్కడైతే వర్క్ అయితే అవుతుంది. నేను బైక్ మీకు పక్కన ఆపి కూడా చూపిస్తాను వర్క్ ఎలా అవుతుందో. అక్కడ ప్రొక్లైనర్స్ అవి లెవెలింగ్ చేస్తున్నారు. సో చూడాలి మరి వర్క్ ఎప్పటికి అవుతుందో. ఇంకా మనకి ముందుకు వెళ్తే అస్కపల్లికి రోడ్డు ఉంటుంది. ఆ రూట్లోకి వెళ్తే మనకి ఎంతవరకు వర్క్ అయిందో తెలుస్తుంది అనమాట. టువర్డ్స్ షీలానగర్ రూట్ పై వెళ్ళామంటే మనకు తెలుస్తుంది వర్క్ ఎంతవరకు అయిందో. సో మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ప్రొక్లైనర్స్తో క్లీన్ చేస్తున్నారు. క్రెయిన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇంకా ప్రొక్లైనర్స్ అయితే ముందుకున్నాయి. చూసారు కదా, హెవీ హెవీ లోడ్స్ అన్నీ కూడా పక్కన పెట్టారు. సో అదంతా కూడా కనెక్ట్ అవ్వాలని వర్క్. ఆ ముందు కూడా కొంచెం వర్క్ అవుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. సో మొత్తంలో చూస్తే మీకు వర్క్ ఎంతవరకు అని తెలుస్తుంది. తర్వాత ఈ రూట్ అంతా కూడా అడ్వెంచర్స్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మొత్తం రోడ్ బ్లాక్స్ ఉన్నాయి, ఆ రూట్లోకి వెళ్ళకూడదని చెప్పేసి కూడా అక్కడ బోర్డ్స్ ఉన్నాయన్నమాట. ఇంతకుముందు అయితే మనం ఆ సబ్బవరం ట్రాఫిక్ అవాయిడ్ చేయడానికి అలా వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడు అలా వెళ్ళడానికి కొంచెం కష్టం అనమాట. సో నేనైతే మనకి సబ్బవరం ఎంట్రన్స్లోనే లెఫ్ట్కు రూట్ ఉంటుంది షీలానగర్ వెళ్ళడానికి, ఆ రూట్లోకి వచ్చాను. ఆ రూట్లోకి వచ్చిన తర్వాత మనకి ఫ్లైఓవర్ ఉంటుంది. ఒకవేళ ఈ రూట్లోకి ఎలా రావాలో మీకు డౌట్ ఉంటే పాత వ్లాగ్స్ చూడండి, మీకు తెలుస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. ఒకవేళ లింక్స్ లేకపోయినా మీరు Sabbavaram diversion Anakapalli Anantapuram express highway అని చెప్పి టైప్ చేశారనుకోండి యూట్యూబ్లో, బై KIRAN TUMMALA type చేస్తే మీకు ఈ డైవర్షన్ దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలుస్తుంది అనమాట. చాలా వీడియోస్ ఉంటాయి. నేను ఎక్కువ ఈ వీడియోస్ ఏం చేస్తున్నా అంటే ఇక్కడ డెవలప్మెంట్ ఎంత అయిందో మీకు చూపించడానికి. తర్వాత చాలా వీడియోస్ కూడా చేశాను, ఉన్నాయి, అవి కూడా చూడండి.
మనకి సిటీ బ్లాగ్స్ కానివ్వండి, కొన్ని టెంపుల్స్ కానివ్వండి, చాలా బ్లాగ్స్ చేస్తాను. ప్లేలిస్ట్ కింద నేను డివైడ్ చేయలేదు, డివైడ్ చేసి మీకు పెడతాను. సో ప్రతి బ్లాగ్ చూడొచ్చు, ప్లేలిస్టులు చూడండి, చాలా బాగుంటాయి. సో ఇక్కడ మనం ముందు వర్క్ చూసుకోవచ్చు. వర్క్ అయితే మనకు అవుతుంది అలాగా. సో అక్కడ కూడా చాలామంది వర్క్ చేస్తున్నారు. నేను వెళ్ళింది ఈవినింగ్ టైంలో కాబట్టి అంత పెద్ద వర్క్ ఏం మనకి కనిపిస్తుంది అనమాట జరుగుతున్నా కూడా. ఎందుకంటే అది ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం కాబట్టి అందరూ ఎప్పుడెప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామని చూస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి మనకి వర్క్ జరుగుతున్నా మనకు తెలియదు అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇంతకుముందు ఇలా అయితే లేదు, చాలా తక్కువ అయ్యింది వర్క్ అక్కడ. సో ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ కొంచెం వర్క్ అయినట్టే. ఇంకా మనం రిటర్న్ వెళ్తున్నాం అనమాట. రిటర్న్ వెళ్ళి ఆ స్ట్రెచ్ చూద్దాం, ఈ స్ట్రెచ్ అంతా ఎంతవరకు అయిందో. సో చూస్తే మనకి తెలుస్తుంది ఎంతవరకు అయిందో. సో మనం ఇలా ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ రూట్ ఉంటుంది, రైట్ రూట్ ఉంటుంది. రైట్ రూట్ మనం వచ్చింది, రైట్కి వెళ్తే మనం సబ్బవరం వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్ళామంటే మనం టువర్డ్స్ షీలానగర్ వెళ్తాం అనమాట. షీలానగర్, నరవ, గోపాలపట్నం కూడా వెళ్ళిపోవచ్చు. మనం అగనంపూడి కూడా వెళ్ళొచ్చు. ఇంకా ముందుకు వెళ్ళామంటే మనకి అస్కపల్లి జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మనం అగనంపూడి వెళ్ళొచ్చు. ఇంకా మనకి చాలా ఏరియాస్కి వెళ్ళొచ్చు అనమాట. దువ్వాడ రైల్వే స్టేషన్ కూడా వెళ్ళొచ్చు. ఆ రూట్ కూడా మీకు తొందరలో చూపిస్తాను. ఇంకా మన షీలానగర్ రూట్ కూడా చూపించాను, కుదిరితే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. లేదా Sheelanagar road works by Kiran Tummala అని కొడితే మీకు వస్తుందన్నమాట. మీకు మ్యాక్సిమం డెవలప్మెంట్ వర్క్స్ అని చూపిస్తున్నాను, అంటే జరుగుతున్న డెవలప్మెంట్ చూపిస్తున్నాను అనమాట. మెయిన్ అండ్ ఇంపార్టెంట్ డెవలప్మెంట్ వర్క్సే. ఇంకా కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి, అవి తెలుసుకోవడానికి టైం పడుతుంది, అందుకని చెప్పేసి మీకు అవి చూపించలేకపోతున్నా. మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. సో ఆ విధంగా నేను మీకు చెప్పగలను అనమాట. ఇంకా మనం ఇప్పుడు చూసుకుంటే ఇక్కడైతే చాలా వర్క్ పెండింగ్ ఉంది. సో మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చు, ఆ బ్రిడ్జ్ అయింది అంతే. ఆ తర్వాత అటు వర్క్ అవ్వలేదు, ఇటు వర్క్ అవ్వలేదు. సో నేనైతే పక్కన ఉన్న సర్వీస్ రోడ్ నుంచి వెళ్తున్నాను. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్లో వర్క్ అయితే అసలు ఏం జరగలేదు అనమాట. సో చెప్పా కదా మీకు ఖచ్చితంగా 1 year పడుతుందని చెప్పేసి వర్క్ మొత్తం అవడానికి. యాక్చువల్గా నిన్న మన కార్తిక్ బ్రో కామెంట్ చేశారు 2021 కల్లా కంప్లీట్ అవుతుందని చెప్పేసి. అసలు ఎండింగ్ అయినా కంప్లీట్ అవ్వాల్సింది, ఎండింగ్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో ఇక్కడ మనకైతే అడ్డంగా రోడ్ బ్లాక్ అయిపోయింది. సో మనమైతే అడ్వెంచర్తో ఈ పక్క సందులో ఎక్కిస్తాం అనమాట. ఇది ఎక్కించడం మాత్రం నేను చాలా భయపడ్డాను, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేస్తున్నాను, ఇంకో హ్యాండ్తో మొబైల్ పడుతున్నా. సో నేనైతే ఆల్మోస్ట్ పడతా అనుకున్నాను, కానీ మన అదృష్టం బాగుంది, పడలే అనమాట. చూడొచ్చు రోడ్డు అంతా బ్లాక్ అయింది. ఫస్ట్ నాకైతే లెఫ్ట్ సైడ్ వే కనబడలేదు. మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే చాలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకోవాలి, లేదంటే కింద పడతాం, లేదా అక్కడ ఆగిపోతాం. సో నేనైతే ఆ విధంగా డెసిషన్ తొందరగా తీసుకొని ఆ లెఫ్ట్కి ఎక్కించి అలా వచ్చాను అనమాట. ఇంకా మనమైతే వచ్చాం. అక్కడ ఇంకొక చిన్న బ్రిడ్జ్ కనబడుతుంది చూసారా, ఇక్కడంతా సర్కిల్ వస్తుంది అనమాట. మీకు ర్యాపిడ్ వ్లాగ్లో అటువైపు వెళ్ళి అక్కడ జరిగే వర్క్స్ని చూపిస్తాను, అసలు ఆ ప్లేస్కి ఉండే ఇంపార్టెన్స్ చూపిస్తాను. సో ఈ రైట్ సైడ్లో మనం చూసుకుంటే మనకి ఇక్కడ ఒక సబ్స్క్రైబర్ ల్యాండ్ అయితే ఉంది. ఆ ల్యాండ్ కూడా మీకు చూపిస్తాను. చిన్నగారు మీకోసం మీ ల్యాండ్ చూపిస్తున్నాను. సో కనిపిస్తుంది కదా, అదంతా కూడా మీ ల్యాండ్ అని అనుకుంటున్నాను, మీరు చెప్పారు కాబట్టి. ఇంకా అక్కడ మీ నెంబర్ అండ్ ఫోన్ నెంబర్ కూడా ఉంది, బోర్డులో ఉందన్నమాట. బోర్డ్స్ కూడా వేశారు అక్కడ. ఆ బోర్డులో చూసుకుంటే మీ ఫోన్ నెంబరు తర్వాత మీ పేరు ఉంది. సో మీరు హ్యాపీ అనుకుంటున్నాను మీ ల్యాండ్ చూపించినందుకు. ఇంకా మనం ముందుకెళ్తే మిగిలిన డెవలప్మెంట్ కూడా చూడొచ్చు అనమాట.
సో ఆల్మోస్ట్ సన్సెట్ అవుతుంది, చూడొచ్చు. రైట్ సైడ్లో సన్ అంత బాగా కనబడుతున్నారు ఎర్రగా. ఇంకా ఈ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే వర్క్ అవుతుందన్నమాట. ఇక్కడ దాకా వర్క్ ఏం జరగలేదు. ఇది అప్రాక్సిమేట్గా ఒక 800 మీటర్స్ ఉండొచ్చు, 800 మీటర్స్ టు 1 కిలోమీటర్ ఉండొచ్చు. అంత వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఆ వర్క్ కూడా అయిపోతే మనకి స్ట్రెచ్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి సబ్బవరంలో ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఫుల్గా ట్రాఫిక్ అవాయిడ్ అయిపోతుంది అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు లెఫ్ట్ సైడ్లో ఎంత గొయ్యి ఉందో. ఇంకా పైన రూట్ కూడా అలాగే ఉంది. నేను యాక్చువల్గా పైనుంచి వెళ్దాం అనుకున్నాను, కానీ ఆ పైనుంచి రూట్ లేదు. ఒకవేళ వెళ్ళి ఉంటే మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చేది. సో ఈ రూట్లో వెళ్తుంటే అంతా కూడా ఫ్లై యాష్ అనమాట. మొత్తం ఎలా అంటే బండి జారిపోయేది. సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేసేటప్పుడు నాకు చాలా కొంచెం హ్యాండ్లే షేక్ అయ్యేది అనమాట. అయినా కూడా మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వెళ్ళిపోయాం. అలాగే నా R15 అయితే చాలా బాగా డీల్ చేసేవాడిని. పల్సర్ కదా, ఇది కొంచెం డిఫికల్ట్ అనమాట నా R15తో పోల్చుకుంటే. ఎందుకంటే R15 చాలా బాగుంటుంది బైక్, కానీ ఏం చేస్తాం ప్రజెంట్ మనది లేదు కాబట్టి పల్సర్తో వెళ్తున్నాం అనమాట. ఈ పల్సర్ కూడా బాగానే ఉంది, కానీ R15 కొన్నంత స్టెబిలిటీ లేదనమాట. సో దానివల్ల కొంచెం డిఫికల్ట్ అవుద్ది సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేయడం. ప్లస్ ఏంటంటే డ్రైవ్ చేసేటప్పుడు మనకి మిర్రర్స్ అడ్డు వస్తాయి అనమాట. కానీ మన R15 అలా అడ్డు రావు, చాలా బాగుంటుంది R15 అయితే. సో చూడాలి మరి, కొత్త బైక్ కొనుక్కోవాలంటే కొంచెం టైం పడుతుంది. సో కొనుక్కునే దాకా వెయిట్ చేయటమే. సో ఇక మనం ముందుకెళ్తే ఇంకా మనకి మెయిన్ హైవే వస్తుంది, అంటే డెవలప్మెంట్ జరిగిన హైవే వస్తుందన్నమాట. అది కూడా మీరు చూడొచ్చు. ఇంకా మనకి ఈ రూట్లోకి అయితే మనల్ని అలౌ చేయరు, ఎందుకంటే మొత్తం చూసారు కదా రూట్ ఎలా ఉందో. మీరు కూడా ఈ రూట్లోకి వెళ్ళకండి, ఎందుకంటే మొత్తం మధ్యలో మొత్తం పాట్ హోల్స్, తర్వాత రోడ్ బ్లాక్ అవటం చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో మళ్ళీ మీరు ఇటు వచ్చారంటే మీకు ఇబ్బంది అవుతుంది. నేనే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా బాగుంది, సజెస్ట్ చేస్తాను చాలామందికి, ఇలా వెళ్తే మీరు ట్రాఫిక్ ఉందని చెప్పేసి. ఇప్పుడైతే రోడ్డు మొత్తం మారిపోయింది అనమాట. సో మీరు ఇలా వెళ్ళకపోవడం చాలా మంచిది. ఇంకా అటు సైడ్ అయితే మనకి రోడ్ కట్టింగ్ అవి పెట్టారు వెళ్ళకుండా. సో అందుకని చెప్పేసి నేను రైట్ తీసుకుని మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఈ రూట్లోకి వచ్చాను అనమాట. సో ఇక్కడ నుంచి రోడ్డు అంతా బాగుంటుంది, ఇదంతా కూడా డెవలప్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ కూడా రోడ్స్ వేస్తున్నారు, కానీ ఏంటంటే ఈవినింగ్ అయిపోయింది కదా, బాగా అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. నేనైతే అరౌండ్ 5 o'clock అలా వచ్చినట్టున్నాను ఇక్కడికి. మనకి 5 o'clockకి చీకటి అయిపోతుంది కదా ఈ మధ్య, చలికాలంలో అలాగే ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనం ఇంకా ఇక్కడికి వచ్చాం. మీకు ఈ వర్క్ ఇంతకుముందు కూడా ఇలాగే ఉంది, ఇదంతా కూడా ఎప్పుడూ అయిపోయింది. కానీ తర్వాత వర్క్ అయితే చాలా స్లోగా అవుతుంది అనమాట. మరి ఎందుకు స్లోగా అవుతుందో నాకు తెలియట్లేదు. I think land acquisition అవ్వలే అనుకున్నాను, అడిగితే ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది రీసెంట్గానే అన్నారు. సో తొందరలోనే వర్క్ కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఎలా చూసుకున్నా ఒక 1 year ఖచ్చితంగా పడుతుంది ఈ హైవే మొత్తం అవటానికి. ఇంకా మన పెందుర్తి చర్చ్ కూడా ఉంది కదా, ఆ పెందుర్తి చర్చ్ కూడా అవ్వాలి, అయితే మనకి హైవే వస్తుందన్నమాట. మీరు ముందు చూడొచ్చు, మనకి సన్ అంత బాగా కనబడుతున్నారో, పక్కన కొండ, చాలా అద్భుతంగా ఉంది కదా ఈ సీనరీ చూడడానికి. మీకు కనుక ఈ సీనరీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. షేర్ చేస్తే చాలా మందికి వెళ్తుంది. సో ఆ విధంగా కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు. తర్వాత చాలామంది ఇక్కడ వర్క్ ఎంత పెండింగ్ అయింది, ఎంత పెండింగ్ ఉందో, ఎంత వర్క్ అయ్యిందో తెలుస్తుంది అనమాట. సో మీరు షేర్ చేస్తేనే అది అందరికీ వెళ్తుంది.
సో మీరు షేర్ చేస్తారని అనుకుంటున్నా. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్ మనకి బస్ స్టాప్స్ అవుతున్నాయి. ఇంకా చాలా బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మనకి ఎక్స్ప్రెస్ హైవే అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో పంట పొలాలు కనబడుతున్నాయి కదా, అవి ఫ్యూచర్లో ఖచ్చితంగా కనబడవు. ఎందుకంటే ఒక ఎక్స్ప్రెస్ హైవే పక్కన సిటీ బిల్డ్ అయిపోతుంది అనమాట. చాలామంది బిల్డింగ్స్ కట్టేసుకోవటం, తర్వాత కమర్షియల్ షాపింగ్ మాల్స్ చేయడం చేస్తారు. సో ఆ విధంగా పంట పొలాలు పోయే ఛాన్స్ ఉన్నాయి. ఇంకా ల్యాండ్ రేట్స్ కూడా చాలా బాగా పెరుగుతాయి అనుకుంటున్నాను. ఇప్పటికే ఆల్మోస్ట్ పెరిగిపోయి ఉంటాయి, ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశాలు ఉండొచ్చు హైవే కంప్లీట్ అయితే. సో మీరు ముందు చూసుకోవచ్చు, సన్ ఫుల్గా సెట్ అయిపోయింది, అంటే డౌన్ అయిపోయింది అనమాట, డౌన్ అయిపోయాడు. సో మరి చూసుకోవచ్చు, మనం కొంచెం ముందుకెళ్తే అసలు సన్ కనిపించకపోవచ్చు. సో ఇక్కడ నుంచి మన డైవర్షన్ ఉంటుంది మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ వర్క్ పెండింగ్ ఉందన్నమాట. మనం ఆ ఫ్లైఓవర్ ఎక్కి వెళ్ళిపోవచ్చు, కానీ చెప్పలేం కదా, ఒకవేళ దారి లేకపోతే మళ్ళీ వెనక్కి రావాలి. అసలు లైట్ ఫెయిల్ అయింది, నేను పైకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేలోపు మొత్తం లైట్ ఫెయిల్ అయిందంటే మాత్రం మిగిలిన ప్లేస్ మీకు చూపించాలని చెప్పేసి కింద నుంచి వెళ్ళిపోతున్నాను. ఈ రూట్ కూడా కొంచెం భయంకరంగానే ఉంది. మీరు చూడొచ్చు, ముందున మట్టి ఉంది, మట్టిలో వెళ్తున్నప్పుడు బైక్ అయితే షేక్ అవుతూ ఉంటుంది అనమాట. షేక్ అయిందంటే మనం హ్యాండిల్ని చాలా గట్టిగా పట్టుకోవాలి, లేదంటే కింద పడతాం. అది మాత్రం కన్ఫామ్గా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. సో ఇక్కడ చూసుకోవచ్చు, చెట్టు కూడా ఉంది. ఆ లెఫ్ట్ సైడ్లో మనకి ఆ హైవే వర్క్ అయితే అవుతుందన్నమాట. సో ఇలా మనం ముందుకు వెళ్తే మనకి క్లియర్గా కనబడుతుంది హైవే వర్క్. తర్వాత మనం ఇంకా ముందుకెళ్తే మనకి జంక్షన్ వస్తుంది, అస్కపల్లి జంక్షన్, అది కూడా చూపిస్తాను. చివరిలో టైమ్లెస్ వీడియో ఉంది, అది మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం ఆల్మోస్ట్ వస్తాం అనమాట. ముందు మనకు కనబడుతుంది చూసారు కదా ఎక్స్ప్రెస్ హైవే, ఇది యాక్చువల్గా సర్వీస్ రోడ్ అనమాట. మనకి ఇలా ఉండొచ్చు, లేదా పక్క నుంచి సర్వీస్ రోడ్ ఉండొచ్చు, కానీ ప్రజెంట్ అయితే ఇలా దూరం నుంచి ఇచ్చారు, చుట్టూ తిరుగుకొని వచ్చేలాగా. మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూడాలి అయిన తర్వాత. ఈ హైవే కంప్లీట్ అయ్యేసరికి నేను సరైన బైక్ కొనుక్కుంటే ఈ హైవే మొత్తం కవర్ చేస్తాను ఆ బైక్ తోటి. సో హైవే కంప్లీట్ అయిపోయిన బైక్ కొనుక్కోవాలని చెప్పి కోరుకుంటున్నాను. సో జరిగితే చాలా హ్యాపీ. సో మీకు చెప్పే కదా అస్కపల్లి జంక్షన్ అని చెప్పేసి అక్కడికైతే వచ్చాము. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మనం అస్కపల్లి వెళ్తాం అనమాట. అదే రైట్కి వెళ్ళామంటే మనం టువర్డ్స్ సబ్బవరం వెళ్తాం. చెప్పే కదా స్ట్రైట్గా వెళ్ళామంటే మనం అస్కపల్లి వెళ్తాం. అస్కపల్లి తర్వాత అగనంపూడి, తర్వాత నరవ కూడా వెళ్ళచ్చు, ఇలా కూడా వెళ్ళచ్చు నరవ, ఇంకా అగనంపూడి వెళ్ళొచ్చు, దువ్వాడ వెళ్ళొచ్చు, చాలా ప్లేస్కి వెళ్ళొచ్చు అనమాట. ఆ రూట్ చాలా బాగుంటుంది, సింపుల్గా సింగిల్ రోడ్ ఉంటుంది, చుట్టూ మొక్కలు చెట్లు పచ్చని గ్రీనరీ ఉంటుంది అనమాట. మీకు తొందరలోనే ఆ వే కూడా చూపిస్తాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తర్వాత సిటీ రోడ్స్ ఉన్నాయి, సిటీ రోడ్స్ కవర్ చేస్తాను, డెవలప్మెంట్ వర్క్స్ కూడా చూపిస్తాను. ఇంకా నేనైతే ఒక ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ టైం సెట్ అవ్వట్లేదు, బడ్జెట్ సెట్ అవ్వట్లేదు. సో అందుకని చెప్పేసి లేట్ అవుతుంది అనమాట. నేనైతే ఖచ్చితంగా అరకు ట్రిప్ కానీ లేదా లంబసింగి చింతపల్లి సైడ్ వెళ్దాం అనుకుంటున్నాను. సో మీరు చూస్తానంటే ఖచ్చితంగా ప్రతి వ్లాగ్ చేస్తాను. సో మీరు చెప్పండి, చింతపల్లి వెళ్ళనా అరకు వెళ్ళనా కామెంట్ చేయండి. తర్వాత ఇంకైనా ప్లేస్ ఉంటే సజెస్ట్ చేయండి, ఆ ప్లేసెస్కి వెళ్దాం అనుకుంటున్నాను.
కొన్ని డేస్ అయితే ఏజెన్సీ ఏరియాస్లో వెళ్ళి స్టే చేద్దాం అనుకుంటున్నాను. మరి చూడాలి ఏమవుతుందో. ఆ వ్లాగ్స్ నేను వెళ్ళి వచ్చిన తర్వాత అప్లోడ్ చేయగలను, ఎందుకంటే అక్కడ సిగ్నల్స్ సరిగ్గా ఉండవు. ఉన్నా కూడా మన దాంట్లో మొబైల్ డేటా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే లైక్ ఒక వీడియోనే 2 GB 3 GB అలా వస్తుంది. ఆ వీడియో అప్లోడ్ చేయాలని మనం రోజు మొబైల్ డేటాకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి. సో అందుకని చెప్పేసి నేను వచ్చాక అప్లోడ్ చేస్తాను. షార్ట్సే పెడతాలండి. ఇంకా టైంలెస్ వస్తుంది, ఎంజాయ్ చేయండి. టైంలెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
Thank you friends, thank you for your valuable support. Video చివరిదాకా చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత మీకైతే ఏంటంటే మన సిటీ వ్లాగ్స్ కొన్ని ఉన్నాయి, సిటీలో రోడ్స్ కొన్ని కవర్ చేయలేదు. ఆ రోడ్స్ కూడా తొందరలోనే కవర్ చేస్తాను, అంటే టైం కుదరట్లేదు అనమాట, అందుకని చెప్పి కవర్ చేయలేకపోతున్నాను అనమాట. సో ఈ వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks. Video కానీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you for your valuable support. Bye bye.
Friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, తర్వాత కామెంట్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి ప్లేస్ని మీకు చూపిస్తాను. Thank you.